ముఖ్యంగా మీ అందరికీ తెలుసు కదా, మేమంతా గండికోట నుంచి వచ్చాం. గండికోట రత్న అని మన వాళ్ళల్లో ఎవరైతే సేవాభావం కానీ అనేక రంగాల్లో సేవ చేశారో మన సమాజానికి ఎవరికన్నా కానీ, ఓకే, వాళ్ళు కొంతమందిని గుర్తించి వాళ్ళకి వచ్చే భవిష్యత్ జనరేషన్ కూడా స్ఫూర్తిగా ఉండాలనే ఉద్దేశంతోనే మనం గండికోట రత్న అవార్డ్స్ అనేది మన వాళ్ళల్లో ఎవరైతే సేవ చేశారో వాళ్ళకి ఇద్దామని భావించాం. వాళ్ళల్లో మన గాలి ఉదయమేరి గారు చాలా సేవాభావం చేస్తూ ఇటువంటి ఆశ్రమం నడుపుతూ ఎంతోమంది పేదలకు కానీ ఎంతోమంది సహాయం చేస్తూ సమాజానికి సేవ చేస్తున్నారు. కాబట్టి గండికోట ఫెడరేషన్, ఓకే, క్యాథలిక్ ఫెడరేషన్ అనే సంస్థ వీళ్ళకి సన్మానిస్తుంది అన్నమాట.
Now
మా అందరికి స్ఫూర్తి మీరు. ఓకే, మన ఇంకా అనేక సేవలు మీ ద్వారా చాలా మంది కూడా ప్రేరణ పొంది అనేక మంది ఇంకా సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క సన్మాన కార్యక్రమం.
కార్యక్రమం.
తప్పకుండా
అంటే ఇట్లా కాదు, నాకు ఇష్టం లేదని నేను ఇట్లాంటి చేయించుకోకూడదు.
మీ కాదు, ఫ్యూచర్ జనరేషన్.